Hi friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనము బైనాన్స్ నుంచి ట్రస్ట్ వ్యాలెట్కి ఎలా crypto కరెన్సీని ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో చూసుకుంటాం. అంటే కాయిన్స్ అండి, బైనాన్స్ నుంచి ట్రస్ట్ వ్యాలెట్కి కాయిన్స్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో ఈ వీడియోలో క్లియర్గా మీకు తెలియజేస్తాను. అలాగే ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అంటే వీడియోస్ ఎన్నో వస్తాయన్నమాట. అంటే మీరు తెలుసుకోవాల్సింది ప్రతి ఒక్కటి, నాకు తెలిసిన ప్రతి ఒక్కటి మీకు వివరించడానికే నేను ట్రై చేస్తానన్నమాట. అలాగే మనది వితౌట్ ఇన్వెస్ట్మెంట్ Free earn కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఎన్నో అంటే ఫ్రీగా ఎర్న్ చేసుకోవచ్చు, అమౌంట్ పెట్టుకోకుండా. అంటే crypto కరెన్సీ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో ఇది చాలా హోర్త్గా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు నేను వీడియోలోకి వెళ్ళిపోదామా? బైనాన్స్ ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి నేను షిబా కాయిన్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది చాలా తక్కువ ఛార్జెస్ ఉన్నాయి మనకు. అంటే ట్రస్ట్ వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు తక్కువ ఛార్జెస్ ఉన్నాయి. ఇక్కడ కింద విత్డ్రా ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనము రెండు ఆప్షన్స్ అనేది ఉంటుంది. crypto నెట్వర్క్ అనేది ఒకటి, బైనాన్స్ ఐడి అంటే బైనాన్స్ జీమెయిల్ లాగిన్ అయి ఉంటాం కదా, అది ఇట్లానే. నేను వచ్చి ట్రస్ట్ వాలెట్ కాబట్టి crypto నెట్వర్క్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ పైన అడ్రస్ ఇవ్వాలి, తర్వాత మ్యాక్సిమం మీద క్లిక్ చేయాలి. దీనికి వచ్చి ఛార్జెస్ ఎంత పడుతున్నాయి అనేది మీకు క్లియర్గా నేను చెప్తాను. ఇప్పుడు నేను ట్రస్ట్ వాలెట్ ఓపెన్ చేసి అడ్రస్ అనేది తీసుకుంటాను. ట్రస్ట్ వాలెట్ ఓపెన్ చేసినప్పుడు ఇది సెక్యూర్గా సేఫ్టీగా ఉండాలి కాబట్టి ఇది స్క్రీన్ అనేది రికార్డ్ కాలేదు ఫ్రెండ్స్, మనం పిన్ ఎంటర్ చేయాలి కాబట్టి. ఇప్పుడు పైన సెర్చ్ బార్లో క్లిక్ చేసి నేను వచ్చి కాయిన్ అనేది ఏది, ఏ కాయిన్ సెండ్ తీసుకోవాలి, రిసీవ్ తీసుకోవాలనుకుంటున్నానో ఆ కాయిన్ ఆడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను సెర్చ్ బార్ పైన క్లిక్ చేసి ఇక్కడ షిబా అనేది ఎంటర్ చేస్తున్నాను. అంటే షిబా కాయిన్స్ మినీ కాయిన్ కాబట్టి ఇలావి ఎన్నో కాయిన్స్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఇలాంటివి ఎన్నో కాయిన్స్ ఉంటాయి కాబట్టి మనం కరెక్ట్ చూసుకోవాలి, నెట్వర్క్ చూసుకోవాలి, అలాగే కాస్ట్ ఇది ఎంత ఉంది, కాస్ట్ అదెంత ఉంది, కాస్ట్ అనేది చూసుకోవాలి. ఇక్కడ నేను బైనాన్స్ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నా కాబట్టి నేను బైనాన్స్ నెట్వర్క్ని యూజ్ చేస్తా కాబట్టి బిఎన్బి స్మార్ట్ చైన్ అండి, బిఎన్బి స్మార్ట్ చైన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను నేను. షిబా బిఎన్బి స్మార్ట్ చైన్ అని ఇది సెలెక్ట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు కరెక్ట్గా చూసుకోండి. మినీ కాయిన్స్ అనేవి ఫేక్, అంటే ఫేక్ ఎక్కువ క్రియేట్ చేసింటారు, అంటే స్కామర్స్ అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ క్రియేట్ చేసి పెట్టుకుంటారు అనమాట.
ఇప్పుడు నేను షిబా కాయిన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. కింద రిసీవ్ ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది క్లిక్ చేసుకొని మనము అడ్రస్ అనేది కాపీ చేసుకోవాలి. అలాగే కాస్ట్ వైజ్ కాస్ట్ దాంట్లో ఎంత ఉందో దీంట్లో ఎంత ఉందో చూసుకోండి ఫ్రెండ్స్. 0.401138 ఉంది కదా. ప్రతిసారి ఓపెన్ చేసి క్లోజ్ చేసినప్పుడు పిన్ అనేది అడుగుతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి 401138 అనేది ఉంది, కరెక్ట్గా ఉంది కాబట్టి ఇది కరెక్ట్ కాయినే అని నేను అనుకున్నాను. ఇప్పుడు కింద రిసీవింగ్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసి అడ్రస్ అనేది కాపీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు బైనాన్స్కి వచ్చి విత్డ్రా ఆప్షన్ క్లిక్ చేసి నెట్వర్క్ అనేది మనం ఆడ అడ్రస్ ఫస్ట్ అడ్రస్ ఇవ్వాలి. తర్వాత నెట్వర్క్ అనేది కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగైతేనే మనము ఇక్కడ సెండ్ చేసినా అక్కడ రిసీవ్ అనేది అవుతుంది. మనము వేరే కాయిన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వేరే కాయిన్ సెలెక్ట్ చేసుకున్నా అది మళ్ళీ ట్రాన్స్ఫర్ కాదు. ఇక్కడ సక్సెస్ అయినట్లు చూపిస్తుంది, అక్కడ సక్సెస్ కాదు. అలాగే నెట్వర్క్ కానీ కరెక్ట్గా చూసుకోవాలి మనము. ఇక్కడ ఒక నెట్వర్క్ అక్కడ ఒక నెట్వర్క్ మనం సెలెక్ట్ చేసుకైనా అది ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినట్లు ఉంటుంది కానీ అక్కడ ట్రాన్స్ఫర్ కాదనమాట. నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మ్యాక్సిమం మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి ఛార్జెస్ అనేవి కింద చూపిస్తుంది ఫ్రెండ్స్. నెట్వర్క్ ఫీజ్ అనేది కింద చూపిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, కింద అనేది 1134 షిబా కాయిన్స్ అనేది ఇక్కడ కింద చూపిస్తుంది చూడు ఫ్రెండ్స్. షిబా కాయిన్స్ అనేది ఛార్జెస్గా పడతాయి అన్నమాట. అది ఛార్జెస్గా పడిన తర్వాత పైన మనకు ఎంత రిసీవ్ అవుతుందో కానీ పైన చూపిస్తుంది, ఇంత రిసీవ్ అవుతుందన్నమాట. నేను దీన్ని ఎందుకు ట్రస్ట్ వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, ఎందుకు దీంట్లోనే హోల్డ్ చేయొచ్చు కదా అని డౌట్ ఉండవచ్చు. నేను దానికి నా నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు నేను ట్రస్ట్ వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ట్రస్ట్ వ్యాలెట్ అనేది సెక్యూర్గా సేఫ్టీగా ఉంటుంది. దాన్ని ప్రతిదీ మన హ్యాండ్ ఓవర్లో ఉంటుంది ట్రస్ట్ వ్యాలెట్ అనేది. మిగతా వెబ్సైట్లు ఎలా వర్క్ అవుతాయో అన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే నేను స్క్రీన్ ముందుకొచ్చి ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. అంటే నాకు crypto కరెన్సీలో ఉన్న ఎక్స్పీరియన్స్ అంటే నేను అనుభవించినదంతా అంటే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ట్రాన్స్ఫర్ మీద క్లిక్ చేశాను. కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇది రిసీవ్ అయిన వెంటనే మీకు విత్డ్రా కానీ చూపిస్తానండి. అలాగే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంతా, అంటే నేను పోగొట్టుకుండేది ఎంత, ఏమన్నా నేను సంపాదించుకున్నానా దీంట్లో ఇన్వెస్ట్ చేసి, ఇదంతా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కానీ 6 ఇయర్స్గా ఇందులో చూస్తున్నానండి. ఇప్పుడు మనకు కాయిన్ రిసీవ్ అయిందో లేదో మీకు చూపిస్తాను.
కాయిన్ అనేది రిసీవ్ అయింది ఫ్రెండ్స్. విత్ ఇన్ సెకండ్స్లో రిసీవ్ అయింది అనమాట. కాయిన్స్ అనేది చాలా ఫాస్ట్గా రిసీవ్ అయింది. ఇది చూడండి, హిస్టరీ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, టైమింగు అన్నీ విత్ ఇన్ సెకండ్స్లో మనకు రిసీవ్ అయింది. నేను అంతా నా ఎక్స్పీరియన్స్, నేను పోగొట్టుకుండేది ఎంత, మీకు ఎలా ఈ యాప్స్ వర్క్ అవుతాయి, ఇదంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏదన్నా వేరే కాయిన్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అది ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో కానీ నేను మీకు వివరిస్తానన్నమాట. మీకు ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయడానికి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. వాళ్ళు హోల్డ్ చేసుకోవాలనుకుంటుంటారు crypto కరెన్సీని, అలాంటి వాళ్ళకి యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట ఇలాంటి వీడియో. ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కానీ వేరే crypto కరెన్సీ వాడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి షేర్ చేయండి మీరు. అలాగే మీరు ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొడితే ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ఈ వీడియో మీకు అర్థమవుతుంది అనుకున్నా. బాయ్. Okay, bye friends.